Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. జరిగేది అంతా గమనిస్తూ ఉన్న రాబర్ట్ కొడుకు భార్గవ్, నువ్వు నన్ను ఎప్పటికీ పట్టుకోలేవు. నువ్వు నన్ను పట్టుకునే సమయానికి నీ నుండి అందరూ దూరం అవుతారు. నీకు బాధ మాత్రమే మిగులుతుంది. పెళ్లి చేసుకుంటున్నావు కదా, పెళ్ళి నీకు కాదు అయ్యేది పెళ్ళి, నాకు అవుతుంది పెళ్ళి. అది కూడా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న భార్గవితో అని కన్నింగుగా నవ్వుకుంటూ ఉన్నాడు. భార్గవ్ స్టేషన్కి వెళ్ళిపోతాడు. ఇంటిలో పెళ్లి సందడి మొదలయ్యింది. భార్గవి వర్క్ ఆఫీస్ త్వర త్వరగా కంప్లీట్ చేయాలి అనుకొని తన ఫ్రెండ్కి తన పెళ్లి కుదిరిన విషయం చెప్పేసింది. భాను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, కంగ్రాట్స్, మొత్తానికి త్వరలో పెళ్లి జరుగుతుందన్నమాట అని సరదాగా అన్నది. ఆ మాటకి భార్గవి సిగ్గుపడితే భాను, ఇంతకీ పెళ్లి చేసుకునేది ఎవరిని? నువ్వు ప్రేమించిన బీ స్క్వేర్నే కదా? ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగింది. అసలే భార్గవిని తలుచుకుంటే భార్గవి కళ్ళు మెరుస్తూ ఉంటే అదే మెరిసే కళ్ళు మతాబుల్లా వెలిగిపోతూ అవును అని అన్నది భార్గవి. పెళ్ళి అంటే నీ కళ్ళల్లోనే తెలిసిపోతుందిలే, ఆనందం ఎంతగా ఉందో అర్థమైపోతుందిలే, నువ్వు ప్రేమించిన వ్యక్తితోనే నీ పెళ్ళి అని. కంగ్రాట్స్. ఎనీవే ఓకే, వర్క్ గురించి నేను చూసుకుంటాను, ఏదైనా ప్రాబ్లం వస్తే నీకు చెప్తాను. నువ్వు నీ పెళ్ళిని హ్యాపీగా ఎంజాయ్ చెయ్యి. కానీ ఫిఫ్టీన్ డేస్ అంటే కష్టం, ఒక ఫైవ్ డేస్ ఉండి వర్క్ నువ్వు మ్యాక్సిమం కంప్లీట్ చేస్తే ఆ తర్వాత పది రోజులు నేను మొత్తం చూసుకోగలను. కానీ ఒకేసారి వర్క్ బర్డెన్ అంతా నా మీద వేస్తే మాత్రం కొంచెం కష్టమవుతుంది కదా, నేను మొయ్యలేనేమో ఈ బాధ్యత అని నవ్వుతూ అంటుంది. భార్గవి చిరుకోపంగా చూడటంతో సరే సరే ఒక ఫైవ్ డేస్ నాకు తోడుగా ఉండు అనటంతో సరే సరే అలాగే అంటుంది.
అలా తను ఐదు రోజులు కూడా చాలా ఫుల్ వర్క్లో బిజీ బిజీగా ఉంటుంది. కనీసం తిండి తినడానికి కూడా గ్యాప్ ఉండదేమో అని అంతగా శ్రీధర్, స్వరాజ్ ఇద్దరూ కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నా కూడా లేదు, మీరు నా పెళ్లి పనులతో ఎంజాయ్ చేయండి, ఈ వర్క్ నేనే చూసుకుంటాను, ఈ వర్క్ మీ మీద పెడితే నా పెళ్ళిని మీరు సంతోషంగా ఆహ్వానించలేరు అంటూ వాళ్ళను ఆఫీస్కి అస్సలు రానివ్వదు. అలా ఆ ఐదు రోజులు తన వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని మిగిలిన వర్క్ ఉంటే ఆఫీస్ స్టాఫ్కి అప్పచెప్తుంది. వాళ్ళందరూ కూడా భార్గవి మీద ఉన్న గౌరవంతో అలానే శ్రీధర్ మీద ఉన్న అభిమానంతో వర్క్ చేస్తాం, మీరు లేకపోయినా ఎటువంటి ప్రాబ్లం లేదు అని అంటారు. ఏదైనా అర్జెంట్ అయితే నాకు కాల్ చేయండి అని అందరికీ చెప్పి భరోసా ఇస్తుంది భార్గవి. ఆఫీస్ స్టాఫ్ అందరూ కూడా ఓకే మేడం అలానే చేస్తాం అని అంటారు. అందరినీ పెళ్ళికి రమ్మని ఆహ్వానించి వెళ్ళిపోతుంది భార్గవి. ఇంటిలో ప్రతి పని కూడా మొదలవుతుంది. పసుపు దంచటం, ఇంటికి తోరణాలు కట్టడం, పెయింట్ వేయటం, డెకరేషన్ చేయటం, ఇలా ప్రతి ఒక్కటి ఒక్కొక్క పని ఒకదాని తర్వాత ఒకటి ఆగకుండా జరిగిపోతూనే ఉన్నాయి. పెళ్ళి కూడా ఎక్కువ టైం లేదు. పదిహేను రోజులు మాత్రమే టైం ఉండటంతో అన్ని పనులు చాలా స్పీడ్ స్పీడ్గా జరిగిపోతుంటాయి. కమిషనర్ భార్గవ్కి ఫోన్ చేసి రమ్మని పిలుస్తాడు స్టేషన్కి. ఇప్పుడు ఈ కమిషనర్ నన్నెందుకు పిలుస్తున్నాడా అని ఆలోచిస్తూనే ఓకే వెళితే తెలుస్తుంది అని భార్గవ్ కమిషనర్ దగ్గరకు వస్తాడు. కమిషనర్ నవ్వుతూ, ఏంటయ్యా పెళ్లి చేసుకోబోతున్నావంట కదా అని అంటే అవును అని ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్తాడు భార్గవ్. ఇంతకీ మీ పెళ్లి ముహూర్తం ఎప్పుడు అని అడగటంతో మరో పది రోజుల్లో అని చెప్తాడు. అప్పటికి ఐదు రోజులు గడిచిపోవటంతో అవునా అని ఆలోచనలో పడిపోతాడు కమిషనర్. భార్గవ్ని పిలిచిన విషయం ఏంటి చెప్పకుండా. కమిషనర్ తనని పిలిచి ఖచ్చితంగా ఏదో ఆలోచిస్తూ వాళ్ళ మీద ఏదో పథకం రచిస్తున్నాడు అని తెలుస్తూనే ఉంటుంది భార్గవ్కి. నిజానికి కమిషనర్ ఎటువంటి పథకంలో లేడు. ఈసారి వర్క్ మీదే భార్గవ్ని పిలిచాడు. అది ఒక కేసు వచ్చిందయ్యా, దానికి నువ్వైతే కరెక్ట్గా హ్యాండిల్ చేస్తావు అని పిలిచాను. కానీ పెళ్ళి అంటున్నావు కదా, ఇటువంటి సమయంలో నిన్ను పంపించడం కూడా కరెక్ట్ కాదు. కానీ పైనుంచి ప్రెషర్స్ ఎక్కువగా వస్తున్నాయి. మన హైదరాబాద్ పక్కనే ఉన్న సూర్యపల్లి అనే ఊరుంది కదా, ఆ ఊర్లో జరిగింది అంటూ కేసు గురించి పూర్తి వివరాలు చెప్తాడు. ఆ కేసు గురించి పూర్తిగా విన్న భార్గవ్ ఓకే ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా అని సిన్సియర్గా అడుగుతాడు తన పోలీస్ డ్యూటీలోనికి మారిపోతూ. ఎలా వెళ్తావయ్యా, పది రోజుల్లో పెళ్లి పెట్టుకుని? వేరే ఎవరినైనా పంపిస్తానులే, పెళ్ళి ఉంది కదా నీకు. పెళ్ళి అనేది జీవితంలో ఒకేసారి జరుగుతుంది. కనీసం ఇటువంటప్పుడైనా సరే నువ్వు ఆనందాన్ని నీ జీవితంలో నింపుకోవాలి కదా. ఎప్పుడు డ్యూటీ డ్యూటీ అంటూ ఉంటే ఎలా? సరే వేరే పోలీస్ ఆఫీసర్ని పిలవటంతో వాళ్ళు వెళ్తారులే, కానీ వాళ్లకు నీ అంత స్టామినా లేదు అని కమిషనర్కి తెలుసు, భార్గవ్కి తెలుసు. ఓకే సార్, రెండు రోజుల్లో నేను ఆ పని పూర్తి చేసుకొని వచ్చేస్తాను, నా పెళ్ళికి నేను అంటూ ఆ కేసుని తను ఫైల్ చేసుకుంటాడు. నార్మల్గా అయితే కమిషనర్ చెప్పాడు అని తీసుకునేవాడు కాదు. కానీ ఆ కేసు గురించి తను కూడా వింటూనే ఉన్నాడు. అక్కడ పోలీసులు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు అని అనుకుంటాడు. కానీ అటువైపు ఉన్న వాళ్ళ వల్ల కాలేదు కాబట్టి తన దగ్గరకు ఆ కేసు వచ్చింది. ఖచ్చితంగా తను ఆ కేసుని సాల్వ్ చేయాలి అనుకుంటాడు. ఇంటికి వచ్చి అదే విషయం చెప్తాడు. కానీ రెండు రెండు మూడు రోజులు తన ఇంటిలో ఉండను, సూర్యపల్లిలోనే ఉంటాను అని చెప్పటంతో మేఘన అయితే ఈ టైంలో నువ్వు పోలీస్ జాబ్ ఏంట్రా, ఆ పోలీస్ జాబ్ని ఈ కొన్ని రోజులైనా పక్కన పెట్టేయొచ్చు కదా, పెళ్ళైపోయిన తర్వాత చూసుకోవచ్చు అనటంతో, అమ్మా మనం ఒక్క నిమిషం లేట్ చేస్తే అక్కడ న్యాయం జరగటం ఎన్నో రోజులు వెనక్కి వెళ్ళిపోతుంది, అన్యాయం ఎంతో ముందుకు దూసుకొని వెళ్ళిపోతుంది. ఎంతో ఇన్స్పిరేషన్గా మాటలు చెప్పిన నువ్వేనా ఇప్పుడు ఇలా నాతో మాట్లాడుతుంది అనటంతో మేఘన కూడా ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోయింది. ఆకాష్ గౌతమ్ ఇద్దరూ కూడా నువ్వేమీ కంగారు పడద్దురా, వెళ్ళిపో, అక్కడ నీ కేసు సంగతి నువ్వు చూసుకో, ఇక్కడ మేం చూసుకుంటాం పనులు, కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీ పని పూర్తి చేసుకుని రావాలి అని సంతోషంగా భార్గవిని పంపించారు. వర్ష తననే చూస్తూ ఉంటే ఏంటి మమ్మీ అలా చూస్తున్నావు అని అడిగితే, నా కొడుకుని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది, కానీ ఇటువంటి శుభ సందర్భంలో నువ్వు బయటకు వెళ్ళటం నాకెందుకో నచ్చటం లేదురా, కానీ నువ్వు వెళ్ళాలి తప్పదు కాబట్టి పంపించక తప్పటం లేదు అని బాధగా చెప్తుంది. మమ్మీ జస్ట్ త్రీ డేస్లో వెళ్ళి వచ్చేస్తాను అమ్మా, ఇంకా ఆ తర్వాత సెవెన్ డేస్ ఉంటుంది కదా, అప్పుడు ఇదిగో ఈ అమ్మల ఇద్దరితోనే ఉంటాను అంటాడు. అప్పుడే శ్రీధర్ దుర్గా ఇద్దరికి కూడా విషయం తెలిసి శ్రీధర్ ఏమో వెళ్ళు ఖచ్చితంగా సాల్వ్ చేసుకుని రమ్మని చెప్తే, దుర్గ మాత్రం బెంగగా జాగ్రత్త అంటూ ఒకటికి పదిసార్లు చెప్తుంది తన కొడుకుకి. భార్గవికి తెలిసి అటు వెళ్ళమని చెప్పలేక, అలాగా అని తనతో పాటు ఉండమని చెప్పలేక జాగ్రత్త త్వరగా రా అని మాత్రం అంటుంది. భార్గవ్ అందరికీ బాయ్ చెప్పి సూర్యపల్లి వెళ్ళిపోతాడు. భార్గవ్ లేకపోయినా కూడా పెళ్లి పనులు జరుగుతూ ఉంటాయి. పెళ్లికి కావలసిన బట్టలు, పెళ్లికి వచ్చే వాళ్ళందరికీ పెట్టే బట్టలు తీసుకోవటం, అలానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి నగలు తీసుకోవటం, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి కూడా స్పెషల్గా డిజైన్ చేయించటం. భార్గవ్ లేకపోవటంతో భార్గవి చాలా డల్ అయిపోతుంది. భార్గవ్తో ఎన్నో మెమరీస్ ఊహించుకుంది, కానీ ఇలా జరగటంతో డిసప్పాయింట్ అయింది. భాషిత సాత్విక్ ఇద్దరు భార్గవి దగ్గరకు వచ్చి ఏంటి ఇలా డల్గా ఉన్నావు, పెళ్లి జరిగేది నీదే అని ఎంత చెప్పినా కూడా ఆమెలో ఉత్సాహం రాదు.
ఇదిగో నువ్వు ఇలా ఉన్నావని చెప్పి మా అన్నయ్యకు ఫొటోస్ తీసి పంపిస్తాను, అప్పుడు మా అన్నయ్య రియాక్షన్ చూస్తే నువ్వేమంటుకుంటావో అంటూ ఆమెను ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అయినా కూడా ఆమె నవ్వకపోవటంతో, ఇదిగో వదిన నువ్వు ఇలానే ఉంటే రేపు మా అన్నయ్య సాయంత్రం నేను జా పోలీస్ జాబ్లో ఉండటం వల్లే, కేసు సాల్వ్ చేయటానికి వెళ్ళిపోవటం వల్లే నా భార్య ఇలా డల్గా ఉంది, అందుకే నేను పోలీస్ జాబ్ మానేస్తాను అంటాడు. తనకు ఎంతో ఇష్టమైన పోలీస్ జాబ్ని నీ కోసం, నిన్ను ఇష్టపడుతున్న తన ప్రేమ కోసం పోలీస్ జాబ్ని వదిలేస్తాడు. నీకు ఇష్టమైన ఇదంతా అనటంతో ఒక్కసారిగా లేదు లేదు అలా జరగదు, తనకు ఇష్టమైన ప్రొఫెషన్లో తను ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడూ వెనకడుగు వెయ్యకూడదు, ఎప్పుడూ తనని విజయం వరించాలి అని ఒక్కసారిగా అంటుంది. సాత్విక్ భాషిత ఇద్దరూ నవ్వుతూ, అది అలా ఉండాలి భార్గవి అంటే, నీ బీస్క్వేర్ ఎప్పటికైనా నీ దగ్గరకు వస్తాడు, నువ్వు కంగారు పడద్దు. కానీ తను పక్కన ఉంటే బాగుండు అనే ఫీలింగ్, ప్రతి పని ఇద్దరం కలిసి చేసేవాళ్ళం కదా, ఇప్పుడు ఒక్కదాన్ని ఒంటరిగా చేయాలి అంటే లోన్లీగా బాధగా ఉంది. అలానే ఏదో బెంగ, తను నాకు దూరమైపోతున్నాడు ఏమో అని. ఇన్ని రోజులు లేదు కానీ తను సూర్యపల్లి వెళ్ళిన దగ్గర నుంచి చాలా బెంగ ఎక్కువగా ఉంది. ఒకప్పుడు అనిపించేది ఇలా, కానీ ఆ తర్వాత భార్గవ్ నా దగ్గరగా ఉండటంతో ఎప్పుడూ అనిపించలేదు. మరలా ఇదిగో ఈ రెండు రోజుల నుంచి మరీ ఎక్కువగా అనిపిస్తుంది అని బాధపడుతూ చెప్తుంది భార్గవి. ఏమో తను అనుకున్నట్లుగానే వాళ్ళిద్దరికీ పెళ్లి జరగకుండా దూరమైపోతారేమో, అలానే జరిగితే అప్పుడు వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటి చూద్దాం. అబ్బా అలా ఏమీ ఉండదులే భార్గవి, తను నీకు దూరంగా ఉన్నాడు కదా, అది కూడా ఈ పెళ్లి టైంలో, అందుకని నీకు అలా అనిపిస్తుంది. ఖచ్చితంగా తను వచ్చేస్తాడు నీ ముందుకి, అది కూడా త్వరలోనే. అప్పుడు నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళడు కదా, ఒకవేళ వెళ్ళాలి అనుకున్నా వెంట నిన్ను తీసుకొని వెళ్తాడులే అని సాత్విక్ ఆట పట్టిస్తూ ఉండటంతో అప్పుడు భార్గవి చిన్నగా నవ్వుతుంది. కానీ ఆ నవ్వులో జీవం ఉండదు, పక్కన భార్గవ్ లేకపోవటంతో. అలా సాత్విక్ భాషిత ఇద్దరు ఎన్నో మాటలు చెప్పి ఆమెను డైవర్ట్ చేయటంతో ఆమె కూడా పెళ్లి పనుల్లో పాల్గొంటుంది. భార్గవ్కి తనకి బట్టలు సెలెక్ట్ చేయటం, నగలు తీసుకోవటం అన్నీ కూడా ఇద్దరి కోసం తనే ఒంటరిగా సెలెక్ట్ చేస్తుంది. తన పక్కన భార్గవ్ ఉన్నాడు అని అతడి ఇష్టానికి తగ్గట్టుగా ఇద్దరి కోసం సెలెక్ట్ చేస్తుంది. మూడు రోజుల్లో వస్తాను అన్న భార్గవ్ ఐదు రోజులైనా కూడా కేసు కంప్లీట్ కాకపోవటంతో అక్కడి నుంచి హైదరాబాద్ రాడు. పెళ్ళికి ఇంకా ఐదు రోజులు టైం ఉంది అని. తను రాకపోయినా కూడా ప్రతిరోజు ఫోన్ చేసి ఇంట్లో ఉన్న అందరితోనే మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఈ విషయాలు, ఇక్కడ ఈ విషయాలు అన్నీ అందరూ షేర్ చేసుకుంటూనే ఉంటారు. Next episode promo.
పెళ్ళికి ఒక్కరోజు ముందు ఇంటికి వచ్చిన భార్గవ్ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరి ఫేస్లో బాధ, ఇంటిలో విషాద ఛాయలు అలుముకొని కనిపిస్తాయి. ఎంతో సంతోషంగా ఇంటి లోపలికి అడుగుపెట్టిన అతనికి అందరూ బాధగా ఉండటంతో ఏమైందో ఏంటో అర్థం కాదు. ఇదండి ఇవాల్టి స్టోరీ.